దాదాపు ఒక ఎకరం 60 సెంట్లు ఉందండి. ఈ ఎకరం 60 సెంట్లో ఎకరంలో ఒక నిమ్మలు వేసామండి. ఒక 50 సెంట్లో కాకరలు, మరి దొండలు, ఇంకా వేరే వేరే కూరగాయలు పండించాము. మరి పాలేకర్ గారి విధానం మూలకంగా ఈ నిమ్మల మధ్యలో కొంత ఖాళీల్లో జామలు కూడా వేసామండి. అయితే దాదాపు 7 సంవత్సరాల బట్టి అంత క్రితం నిమ్మలు కానీ వీటిలో మామూలుగా కెమికల్స్ రసాయనిక వాడేవాళ్ళం, యూరియా డిఏపి వాడేవాళ్ళం. అయితే వేసినప్పుడు బాగానే ఈల్డింగ్ వచ్చేది, కానీ తర్వాత వరకు క్రమంగా తగ్గిపోతుంది, మాకు అర్థం కాలేదు. తర్వాత ఇక మనకి ప్రకృతి వ్యవసాయం గురించి మన అగ్రికల్చర్ వ్యవసాయ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ సిఆర్పి వీళ్ళంతా వీళ్ళ యొక్క రావడం మూలకంగా వాళ్ళ ద్వారా విని అసలు ఏమిటని ఆలోచించి మేము ప్రకృతి వ్యవసాయం మొదలుపెట్టామండి. అప్పటి నుంచి నిమ్మ తోట కానీ కాయలు కానీ నిలబడ్డాయి, కాపు నిలబడింది ఈ ప్రకృతి వ్యవసాయం మూలకంగా. దాదాపు ఒక సంవత్సరానికి లారీ ఆవు పేడ తోలిస్తూ ఉంటానండి. ఇక వీటికి జీవామృతం, ఈ కెమికల్, ఈ చీడపురుగులు లాంటివి నియమాస్త్రం, పొల్లటి మజ్జిగ, ఈ అగ్నియాస్త్రం అట్లాంటివి ఉపయోగిస్తూ ఉంటాం మనం. ఇప్పుడు పంట చక్కగా నిలబడింది. అయితే ఇప్పుడు జామకాయలు ఇవి ఈ ప్రకృతి వ్యవసాయం మూలకంగా కాపు తక్కువైనా కూడా తినే వాళ్ళకి చాలా హాయిగా ఉంటుంది, ఆరోగ్యంగా ఉంటుంది, రుచిగా ఉంటుంది అనేది వాళ్ళు ఎక్కువ మంది చూస్తున్నారు. మాకున్నటువంటి తెలిసే విధానం రైతులు తినేవాళ్ళు. అందుకని ఇక దాన్ని కంప్లీట్గా మేము ప్రకృతి వ్యవసాయం మీదే ఆధారపడి మేము జీవిస్తున్నాము. చాలా ఖర్చు తక్కువతో కూడినటువంటి విషయం ఇది. ఇప్పుడు మాకు ఈ కెమికల్స్ వేరే కెమికల్స్ వాడే వాళ్ళకి మా ఆరోగ్యం కాడక బాగుండేది కాదు. కానీ ఇప్పుడు ఈ ఆవు పేడ, ఈ ఆవు పంచమృతం కొట్టడం మూలకంగా మాకు హెల్దీ కూడా బాగుంటుంది. దిగుబడి బాగుందండి, దిగుబడి బాగుంది. తైమాన్ వేసాము. కాయ కూడా బాగా మంచి సైజు వస్తుందండి. దాదాపు ఒక చెట్టుకి 2-3 కేజీలు యాప పిండి, ఆముద పిండి పాతేసేవాళ్ళు అనమాట. పాతేసి నీరు సమృద్ధి పెడుతుంటే చీడపురుగులు కూడా చాలా తక్కువగా ఉన్నాయి. పురుగులు ఆశిస్తే అలాంటివి ఉన్నాయి. ఏదైనా ఆశిస్తే పొల్లటి మజ్జిగ, నియమాస్త్రం అవి కొడతా ఉంటామండి. చెట్టు బాగుంటుంది, హెల్దీగా ఉంటుంది, కాయ కూడా సైజు బాగుంటుంది, రుచిగా ఉంటుంది, బాగా టేస్ట్గా ఉంటుంది కాయ కూడా. మార్కెటింగ్ ఇప్పుడు అసలు ప్రజలకు మేము కాయ అందించలేకపోయే పరిస్థితిలో ఉన్నాం. మేము మాకు కావాలి, మాకు కావాలి, మాకు కావాలి, మాకు కావాలి ఆ పరిస్థితిలో ఉన్నాం. ఎవడో మాకు వచ్చి కొంటాడని కాకుండా వచ్చి ఆర్గానిక్ అంటే వచ్చి కార్లు వేసుకొని ఫోన్లు చేసి మాస్టర్ ఉన్నాయా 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 ఉన్నాయండి మీ దగ్గర ఉన్నాయండి అయ్యో అని. ఇంకా వాళ్ళు ఇంకేమంటున్నారు, మీరు ఇంకా వంగలు బెండలు అవి ఇంకా వేసేసి ఇట్లా ప్రకృతి వ్యవసాయం ఇస్తే మాకు అర కేజీ కేజీలు మా ప్యాకెట్లు ఇచ్చేసేయండి, మేము తీసుకుంటాం, కంపల్సరీ మీ దగ్గర తీసుకుంటాం. ఆ బయట కాయలు కొని అంటే అది నిలవ ఉండలేదండి, మాకు ఎక్కువ రోజు ఉండలేదు, ఈ కాయలు బాగున్నాయి. ఇప్పుడు మీ దగ్గర జామకాయలు కొన్న తర్వాత దాదాపు వారం రోజుల తర్వాత అట్లాగే ఉన్నాయి, కాయకు అలా చెడుగా ఉంది. దీనివల్ల ఆ బెనిఫిట్ మనకు ఉందండి. ప్రకృతి వ్యవసాయం మూలకంగా కాయ చెడదు, చక్కగా రుచిగా ఉంటుంది.
అనేది వాళ్ళ ద్వారా మేము నేర్చుకునే విధానం అది. నా అనుభవం అయితే ప్రజలకి మానవ జీవితాన్ని కాపాడగలిగిన వాళ్ళు అవుతాం ప్రకృతి వ్యవసాయం మూలకంగా. ఇవాళ చూడండి, ఈ కెమికల్స్ తినడం మూలకంగా ఎలాంటి రోగాలు వస్తున్నాయి, చాలా పెద్ద పెద్ద డాక్టర్ దగ్గరికి వెళ్ళడం అలాంటివి ఎక్కువైపోతున్నాయి. కాబట్టి దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఇప్పుడు మా ఇంట్లో మేమున్నాము, చక్కగా హాయిగా ఉంటుంది మాకు ప్రాణాలు బాగా చక్కగా హాయిగా. ఇలాంటి మాకు దాదాపు నాకు 60 సంవత్సరాలు ఇవాళ, నాకు మరి షుగర్ కానీ బీపీ అలాంటివి ఏమీ లేదు. చక్కగా ఈ ప్రకృతి వ్యవసాయం మూలంగా కానీ ఇప్పుడు బాగుంటుంది నాకు. చాలామంది కూడా దీని గురించి ఎంకరేజ్ చేస్తున్నారు, చేయమని చెబుతున్నారు,
అంకులు ఇక్కడికి మేము వస్తాం మొదలేసిన కాడ నుంచి నిమ్మలు, నిమ్మల్లోని జామలు, జామల్లో గోంగూర, తోటకూర అన్ని రకాల పంటలు వేసి చక్కగా ఆరోగ్యానికి కూడా మంచిగా చేయటానికి ఈ విధంగా ప్రకృతి వ్యవసాయంలో సాగు చేస్తున్నాం మేము. ఇంకా ఎంకరేజింగ్తో బొప్పాయి ఏంటి, నిమ్మ ఏంటి, జామ ఏంటి, ఆకుకూరలు, కూరగాయలు అన్నీ పెట్టి ప్రజలకు అందిస్తున్నాము. ఇదే విధంగా అందరు రైతులు ముందుకొచ్చి ప్రకృతి వ్యవసాయం చేయాలని మేము ఇక్కడ ఈ అంకుల్ని
ఎంకరేజ్ చేస్తున్నాం.
ఎంకరేజింగ్ చేస్తూ ఈ అంకుల్ని చూపిస్తున్నాం ఇక్కడ రైతులకి. ఇలా చేస్తే దిగుబడి పెరిగిద్ది ప్రకృతి వ్యవసాయం చేయటం వల్ల.